మీ పేరు?
బాలాజీ అని. బాలాజీ, కామారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం. 4-5 నెలల నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది మినిమం.
ఇప్పుడు ధూల్పేట ఇప్పుడు తెలుగు రాష్ట్రాలే కాకుండా పక్కనున్న కర్ణాటక, తమిళనాడు వాళ్ళు కూడా వస్తారు. ధూల్పేట అంటేనే ఎందుకు ఇంత ఫేమస్?
ధూల్పేట ఎందుకంటే ధూల్పేట ఫినిషింగ్ అలా ఉంటుంది. ధూల్పేటలో ఫినిషింగ్ జబర్దస్త్ ఉంటుంది, దాని గురించి ధూల్పేటలో వస్తారు. వేరే కాడ ఇట్లా ఫినిషింగ్ ఉండదు, దాని గురించి ధూల్పేటకి వస్తారు.
ఇప్పుడు వినాయకుడు, ఇది బడా వినాయకుడు ఉంది కదా, ఇది తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది వర్క్?
వర్కింగ్ మొత్తం కంప్లీట్ చేయడానికి 1 డేస్ పడుతుంది, ఒక్కరోజు పడుతుంది మొత్తం కంప్లీట్ చేయాలంటే.
ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎన్ని డేస్?
స్టార్టింగ్ నుంచి అంటే ఒక్క విగ్రహానికి ఒక్కరోజు మస్తు అయిపోతుంది.
అంటే ఇప్పుడు మట్టి ఇదంతా తీసుకొచ్చి ఇదంతా వేయనీకి ఎన్ని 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 నెలలు పడుతుంది?
మొత్తం పిఓపి వస్తుంది, పిఓపితోని ఒక్క రోజులో ఇలాంటి మేము 6 విగ్రహాలు చేస్తాము. ఒక్క రోజులో ఇలాంటి 6 విగ్రహాలు చేస్తాము కంప్లీట్గా.
ఈసారి ఎలా ఉన్నాయి రేట్స్?
రేట్స్ ఇలాంటి గిరాకులు ఏం లేవు, డల్లుగా ఉంది మార్కెటింగ్ అంతే.
అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు ఇక్కడ తీసుకెళ్ళడానికి?
బెంగళూరు, మైసూర్, ముంబై, విజయవాడ, కడప, గుంటూరు. మా విగ్రహాలు ఇప్పటివరకు పోయినాయి. ముంబై పోయినాయి, మైసూర్ పోయినాయి, బెంగళూరు, చెన్నై, కడప, గుంటూరు వెళ్ళిన మా విగ్రహాలు పోతూనే ఉన్నాయి.
ఇప్పటికి ఎన్ని గణపతులు తయారు చేసావు?
ఇప్పటికి నా చేతి 200 చేసినాం ఇప్పటివరకు.
ఎన్ని సేల్ అయినాయి అందులో?
అందులో అయిండొచ్చు 60-70 దాకా సెల్ అయ్యుండొచ్చు. ఇంకా 130 అలాగే ఉన్నాయి.
ఎలా మరి పెట్టుబడి అంతా పెట్టి ఇప్పుడు సేల్ కాకపోతే ఇబ్బందే కదా మీకు?
అది వర్షము గిరాకు మీద ఉంటుంది, మన మీద ఏమి ఉండదు.
మరి పెట్టుబడి వచ్చే ఛాన్స్ ఉందా?
ఉంది, అలాంటివి ఉంది. ఇంకా ఉన్నాయి, ఇంకా వారం రోజులు ఉంది. ఇంక ఇప్పుడు ఏం ఇంకా పోలే రోజులు ఇంకా ఉన్నాయి ఇంకా ముంగట.
దీనికి అసలు ఇది ఎంత ఉంది రేటు?
దీని రేటు మేము కస్టమర్కి ఇచ్చే రేటు 80,000. దీనికి పుట్టుబడి పెట్టడం అంటే 40-45 రోజులు ఖర్చు వస్తుంది.
ఈ వినాయకుని తయారు చేయడానికి ఎంతమంది కావాలి?
6-7 మెంబర్ కావాలా, 6 మంది కావాలా మొత్తం కంప్లీట్ చేయాలని.
ఇప్పుడు ఎన్ని రోజులు రెస్ట్ దొరుకుతుంది వినాయక చవితి అయిపోయిన తర్వాత నుంచి? మళ్ళీ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
మేము ఈ వినాయక చవితి అయిన తర్వాత ఒక 15 రోజులు రెస్ట్ తీసుకుంటాం. ఇంకా ఆడ నుంచి అమ్మవార్లు ఉంటాయి, అమ్మవార్లు చేస్తాం. ఆడ నుంచి ఒక 3-4 నెలలు రెస్ట్ ఉంటుంది మాకు.
అసలు వెరైటీస్ ఏమేమి చేస్తారు ఈసారి వినాయకులు?
ఈసారి అయితే ఏం లేదు, ఇది ఉంది, బొంబాయి మోడల్స్ ఉన్నాయి, ఇంకా అంతే, ఇంకా వెరైటీ ఏం లేవు. ఇంకా నెక్స్ట్ టైం చూడాలి ఏదో ఉంటుంది. మేము దానికి ఏం చేతం చేయలేము. దాన్ని అచ్చు ఉంటుంది, అచ్చులో కూడా పిఓపి వేస్తాము, దానిపైన కొబ్బరి పీస్ వేస్తాము. అది అలాగే అచ్చులో ఎలా ఉంది అలాగే వచ్చేస్తుంది, ప్రింట్ వచ్చేస్తుంది. దాని చేతితో ఏం చేయము మేము.
ఈ మట్టిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
రాజస్థాన్ పిఓపి రాజస్థాన్ నుంచి వస్తుంది. ఇది కొబ్బరి పీస్ అంటే కేరళ నుంచి వస్తుంది. దానికి యూజ్ చేస్తాము పిఓపి, కొబ్బరి పీసు, ఇంకా మన కర్రలు అయితే ఎక్కడి నుంచి అయినా కూడా వస్తాయి. దానికి వాటర్
ఇప్పుడు వినాయకుల్లో ఏ చేయనికి ఏ మోడల్, ఇప్పుడు ఇందులో ఏ భాగం చేయనికి ఎక్కువ ఇబ్బంది అవుతుంది మీకు?
ఏ భాగం చేయడానికా ఫేసు మొత్తం జేవర్స్ డిజైన్లు ఉంటాయి కదా, అది చేయడానికి ఇబ్బంది అవుతుంది అంతే.
ఎన్ని డేస్ పడుతుందా?
ఒక్క విగ్రహానికి
ఇప్పుడు ఆ ఫేస్ అన్నారు కదా, ఆ ఫేస్ చేయడానికి ఎన్ని డేస్ పడుతుంది?
మొత్తం మట్టితో చేయడానికి దీనికి 2 నెలలు పడుతుంది కంప్లీట్. కింద నుంచి అయితే పైకి వరకు 2 నెలలు పడుతుంది మొత్తం.
ఎలాంటి కలర్స్ ఉపయోగిస్తారు?
దీన్ని ఇవి ఇప్పుడు వాడేటి వాడుతున్నాము, హెచ్డి, వాటర్ ప్రూఫ్, గవి ఇవి వాడుతున్నాం.
ఇప్పుడు వినాయకుళ్ళనే చాలామంది వేరే దేవుళ్ళు కావాలని అనుకుంటారు కదా, ఎన్ని రకాల దేవుళ్ళను కలిపి చేశారు వినాయకునిలో?
ఇక ఇప్పుడైతే ఏదంటే అది వేస్తుర్రు. ఇక మనకు నచ్చింది వేస్తుంటారు. కృష్ణ భగవాను, గాది కాటుశ్యాము, గవి ఇవి వేస్తుర్రు.
ఇప్పుడు అయోధ్య రామ మందిర్ కూడా చాలామంది ఇష్టపడతారు కదా, అలాంటి విగ్రహాలు చేశారా?
అవును, చేసిరు కదా, కిందనే ఉన్నాయి ఈ విగ్రహాలు.
ఈ వినాయకులను తయారు చేయడానికి ఎన్ని డేస్ నుంచి వర్క్ చేస్తున్నారు?
2 मंथ्स से वर्क चलता और हमारे पास 15 फीट्स के है, 9 फीट्स के है, 12 फीट्स है, 13 फीट्स है। 3 मंथ्स 2 मंथ्स से काम चलता हमारे पास।
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి వినాయకులు?
5 varieties, 15 feets, 13 feets and 12 feets.
ఇప్పుడు ఈసారి బుకింగ్స్ ఎలా ఉన్నాయి?
उतना अच्छा नहीं है समझो बुकिंग तो ज़्यादा उतना रिस्पॉन्स नहीं आ रहा ये साल, क्यों बोल तो ग्राहक नहीं है उतना, इसलिए।
ఫేమస్ ధూల్పేట కదా, ఇక్కడ నుంచే చాలా తెలుగు రాష్ట్రాల అలాగే విజయవాడ నుంచి కూడా వస్తూ ఉంటారు, అలాగే పక్క రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా వస్తుంటారు కదా, మరి బుకింగ్స్ అంతగా లేవా?
नहीं आया उतना तो नहीं आया। लास्ट ईयर बैंगलोर का और कर्नाटक तमिलनाडु से बहुत आया था ग्राहक, ये ईयर कुछ भी नहीं आया अभी तो।
ఈ వినాయకుడు చూస్తే చాలా బాగుంది. ఎన్ని డేస్ వర్క్ చేశారు?
ये 2 मंथ से वर्क होता है इसका।
2 మంత్స్. ఇది బుక్ అయ్యిందా?
हाँ हाँ, बुक है अभी
ఎంత ఉంది కాస్ట్?
ये 1,10,000 का है।
1,10,000. ఇది ఎంత?
ఇది 13 ఫీట్స్ 75,000.
25,000. బుక్
हाँ, बुकिंग अभी चल रहा अभी।
మీ మండపం ఈ షెడ్లో ఎన్ని రకాలు ఉన్నాయి? ఎన్ని వినాయకులు ఉన్నాయి ఇక్కడ?
60 వినాయక్ ఉన్నాయి.
60 వినాయకు. ఎన్ని బుక్ అయ్యాయి?
50 బుక్ అయింది.
15 బుక్ అయ్యాయి.
50 50.
50. ఎన్ని ఉన్నాయి?
60 ఉంది, 50 బుక్ అయింది.
60 ఉన్నాయి, 50 బుక్. ఇంకా 10 బుక్ అయితే సరిపోతుందా? ఇప్పుడు పెట్టుబడి వచ్చేసిందంటవా?
సరిపోతుంది.
దీని మీద మీరు ప్రాపర్టీ వచ్చిందా ఏమన్నా? vinayaka chavithi వచ్చేలోపు అవి కూడా 10 బుక్ అవుతాయి అనుకుంటున్నారా? 10 బుక్, 10 వినాయకులు.
हो जाता बुक।
कितना दिन लगते हैं डिजाइन करने के लिए?
ये कंप्लीट होगा ये।
कंप्लीट हो गया?
आँख मारने का है बस।
अच्छा, ये ऑर्डर है, ये ऑर्डर है।
ऑर्डर है, इसमें बुकिंग है, आधा बुकिंग है।
और कितना दिन लगता पूरा डिज़ाइन हो गया कि?
अब रेडी होने को आँख ही मारते ही रेडी हो जाता, आँख मारने वाला आता।
सेल्स कैसा? अच्छा बुकिंग है, अच्छा बुकिंग।
हाँ, अच्छा है बुकिंग।
Varieties, Ganpati varieties.
कितना वेराइटीज है?
4 वेराइटी है हमारे पास।
हाँ, 4 वेराइटीज है।
एक ये है, एक ये है।
कितना भेजा दिया, कितना गणेश?
अब तक हम 70 पीस बनाए थे, 55 होगा, 15 पीस बचा अभी।
हाँ, किधर से आया अब? हाँ। अच्छा, अब किधर से आया, किधर से आया अब? गाँव किधर है?
कर्नूल गया, पूरा गया, तेलंगाना, आंध्रा।
हाँ, अच्छा। हाँ। आपका ट्रांसपोर्ट है वो कस्टमर का ट्रांसपोर्ट है, अलग है, अलग ट्रांसपोर्ट?
नहीं नहीं, हमारा ट्रांसपोर्ट नहीं है,
हाँ, ट्रांसपोर्ट है खाली गणेश का।
खाली गणेश डिलीवरी यहीं से दे आते, कस्टमर ट्रांसपोर्टिंग कर लेते।
हाँ। अभी फाइनल प्राइस कितना देते फाइनल प्राइस में?
40,000 है ये।
40,000 है। हाँ, स्टार्टिंग 40,000।
नहीं नहीं, फाइनल जो 35,000 को दे रहे हैं हम लोग।
अच्छा, हाँ।
ये 40 को दे रहे हैं, 35 को दे रहे हैं।